ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ రోజున మూడవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கும் சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்கு பெரும் சென்னி தொடுகயலுகள பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காடேவுக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்க குழல் நிற்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. దీని విశేషార్థం తెలుసుకుందాం. బలిచక్రవర్తి ఇచ్చిన దానము నంది ఆకాశము వరకు పెరిగి మూడు లోకములను తన పాదములచే కొలిచిన పురుషోత్తముడగు త్రివిక్రముని దివ్య నామములను మనం గానం చేసి మేము మా వ్రత అను మిషతోటి స్నానము చేయగానే దేశమంతయు నెలకు మూడు వానలు పడి ఈతి బాధలు లేక సుఖముగా ఉండవలెను. ఆకాశం వరకు పెరిగిన పరిచేలలలో చేపలు త్రుళ్ళి పడుచుండగా, కలువ పువ్వులలో మనోహరములగు తుమ్మెదలు నిద్రించుచుండగా, సస్యములు సముద్రములై ఉండవలెను. పాలు పితుకుటకు కొట్టములో దూరి స్థిరముగా కూర్చుండి పొరుగు అంటగనే పాలు కుండలు విశేషమైనటువంటి రీతిలో మనకి పాలు ధారలు కూడా కారినట్టుగా మళ్ళీ చేస్తూ ఈ గోవులు సమృద్ధముగా ఉండవలెను. మనకి సస్యశ్యామలంగా ఉండి ఈ యొక్క ఈ భూమి అంతా కూడా సంపద దేశంగా ఉండాలని చెప్పేసి నేటి విశేషమైన పాసురంలో సాక్షాత్తుగా త్రివిక్రమ అవతారాన్ని గురించి స్తోత్రం చేసింది ఆండాళ్ తల్లి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.